మా అక్క కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టింది.
సో ఇవాళ ట్రావెల్ కనీస్ అనే
యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi hello friends, welcome back to my channel travel with Kanees. ఈరోజు మనం తెనాలిలోని అందాల నటి ప్రభా గారింటికి వచ్చాము. అలనాటి సీనియర్ నటి ప్రభ ఒకప్పుడు ఎవర్ గ్రీన్ లాగా వెలిగేవారు. ఆనాటి గొప్ప నటీ నటులైన స్వర్గీయ సీనియర్ ఎన్టీఆర్ మరియు ఏఎన్ఆర్ వంటి వారితో కలిసి నటించి గొప్ప పేరును సంపాదించుకున్నారు ప్రభా గారు. అలా కొంతకాలం తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగా అడపాదడపా సినిమాలు చేస్తూ కాలాన్ని వెళ్ళబుచ్చారు. ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్ ప్రేక్షకులకి ఎవ్వరికీ కూడా ప్రభా గారి గురించి పెద్దగా తెలిసే అవకాశం లేదు. అయితే అలాంటి వారి కోసం కొన్ని నేను ఆసక్తికరమైన హోమ్ టూర్స్ చేయడం జరిగింది. ఈరోజు మనం చేసే హోమ్ టూర్ కూడా మన అందాల నటి ప్రభా గారి హోమ్ టూర్ చేయబోతున్నాను. నేను తెనాలిలోని ప్రభా గారి ఇంటికి వచ్చాను. ఇది తను పుట్టిన ఇల్లు అనమాట. అయితే ప్రజెంట్ ఇది వేరే వాళ్ళు కొనుక్కున్నారు. మనం చూద్దాము. వాళ్ళు కొంచెం దీన్ని మార్చుకొని ఈ ఇల్లు ఇప్పుడు ఎవరైతే కొన్నారో వాళ్ళే ఉంటున్నారు. ఇదే మన ప్రభా గారి ఇల్లు. ఇంకా వివరాల్లోకి వెళ్తే,
అయితే ఇప్పుడు ప్రభా గారి బంధువులేనా మీరు?
అంటే దూరం బంధువులు అంతే.
దూర బంధువులు మొత్తానికి. దూర బంధువులైనా బంధువులే కదా, బంధువులే.
బంధువులు.
ప్రజెంట్ వాళ్ళే ఉంటున్నారు ఇంట్లో, రెంట్కుంటున్నారు. చక్కగా నాకైతే ఫుల్ హ్యాపీ అండి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత. ఎందుకంటే తెనాలిలో చాలా మంది కళాకారులు ఉన్నారు. దాదాపు మనకు ఈ తెనాలి ఏరియాలోనే దాదాపు వందలాది మంది కళాకారులు సినిమా రంగానికి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరినీ కూడా నాకు ఎంతమంది అయితే తెలిసి ఉంటుందో, నేను ఎంతమందిని అయితే హోమ్ టూర్స్ వాళ్ళు బర్త్ అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన ఏరియాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మనం తీసి అవి చూపించడం మన యూట్యూబ్ ఛానల్ యొక్క మెయిన్ అంబిషన్, అదే మన గోల్. కాబట్టి ఇంకా ఎవరైనా ఉంటే కనుక ఇంకో మంచి ఆర్టిస్ట్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఇప్పుడు చూడండి ఒకసారి ప్రభా గారి ఇల్లు ఎలా ఉంది ఏంటనేది. ఇదివరకు ఇలా లేదు, దాన్ని కొంచెం డెవలప్ చేశారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. కానీ ఒకసారి మళ్ళీ మనం ఇంటికి చూద్దాం. ఇంకొక విషయం కూడా ఏంటంటే మన ఏవిఎస్ గారు తుత్తి అంటే బాగా గుర్తుపడతారు అందరు కూడా.
అవును.
ఆయన గురించి కూడా, ఆయన అంటే వాళ్ళు బాగా తెలిసిన ఆంటీ అనమాట, తను కూడా ఫ్రెండ్ అంట.
ఫ్రెండు పద్మ.
ఏవిఎస్ గారి మిస్సెస్ తనకు బాగా క్లోజ్ అనమాట, Friend.
Close friends.
అయితే మాకు తెలియని చాలా విషయాలు మీ దగ్గర ఉంటాయండి. అయితే చెప్పండి మీరు, అందరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
అవును. అవును. ఆశ అండి అమ్మాయి పేరు. నేను అమ్మాయి ఫ్రెండ్‌ని పద్మని. ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు. నాకు ముగ్గురు పిల్లలు. నాకు ముగ్గురు మగ పిల్లలు. అమ్మాయికి ఇద్దరు, ఒక ఆడపిల్ల, ఒక మగ పిల్లోడు. వాళ్ళ అమ్మ వాళ్ళు హరికథలు చెప్పేవాళ్ళు.
అయితే
వాళ్ళ అమ్మ హరికథ చెప్తా ఉండేది.
అంటే ఎవరి అమ్మ ఏవిఎస్?
ఆశ ఆశ వాళ్ళ అమ్మ.
అచ్చా అచ్చా, ఆశా గారి అమ్మ.
హ్మ్. హ్మ్.
అంటే ఆశా గారు అంటే ఏవిఎస్ గారి మిస్సెస్.
మిసెస్.
ఏవిఎస్ గారి మిస్సెస్ అండి ఆశా గారు అంటే. వాళ్ళ అమ్మగారు హరికథలు చెప్పేవారంట. అయితే ఇప్పుడు ఏవిఎస్ గారిది ఇదే ఊరు, వాళ్ళ మిస్సెస్ వాళ్ళది కూడా అంటే అత్తగారు కూడా ఇదే ఊరు.
ఇదే ఊరు. ఇదే
ఆహా, ఏవిఎస్ గారిది ఇదే ఊరు, వాళ్ళ మిస్సెస్ అత్తగారిది కూడా ఇదే ఊరు.
అత్తగారిది కూడా ఈ ఊరు.
కాబట్టి వీళ్ళంతా మంచి ఫ్రెండ్స్ అన్నమాట. ఇక్కడే బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అంట.
బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏవిఎస్ గారు మన మధ్య లేరు, కానీ వాళ్ళ పాప అండ్ ఆవిడ కూడా హైదరాబాద్లో ఉన్నారు కనుక తనకు తెలిసిన కొన్ని విషయాలు తను చెప్పారనమాట.
వెళ్ళిపోయాం ఇద్దరు ఉన్నారు.
వాళ్ళ ఏవిఎస్ గారి ఫ్యామిలీ ఫ్రెండ్ని మనం కలుసుకున్నాము.
అది
అదే ఇక్కడే ఉన్నారు, ఇక్కడే పెరిగారు.
ఆ ఇళ్ళల్లో వాళ్ళ మాట్లాడాలి.
మధ్య
ఒకసారి పిలుస్తారా మీరు? మీరు వెళ్ళి పిలవండి, వీళ్ళు మాట్లాడతారు.
చూడండి
Hi hello friends, welcome back to my channel travel with Kanees. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? ఊర్వశి శారద గారింటి ముందర ఉన్నాము. అయితే ప్రజెంట్ ఉన్న ఇల్లు ఇది మాత్రం కాదు, ఇప్పుడు ఇదే ఉంది కానీ తనున్నప్పుడు ఈ ఇల్లు కాదండి, అప్పుడు వేరే విధంగా ఉండేది. అయితే ఇప్పుడు ఆ ఇల్లును వారు అమ్మి వేయడం వల్ల వేరే వారు కొనుక్కొని దాన్ని ఇలా మోల్డింగ్ చేసుకుంటారు. ఇప్పుడు వెనకాల కనిపించేదే శారద గారి ఇల్లు. ఇప్పుడు మనకి ఇక్కడ పక్కన స్కూల్ ఉంటుంది. ఇది కొత్తపేట, తెనాలి కొత్తపేటలో ఉందన్నమాట. పక్కన గర్ల్స్ స్కూల్ ఉందన్నమాట. గర్ల్స్ స్కూల్కి పక్కనే ఉంటుంది, ఆపోజిట్లోనే ఉంటుంది స్కూల్, పక్కనే ఉంటుంది. కొత్తపేటలో ఉన్నాము ఇప్పుడు మనం, తెనాలి కొత్తపేటలో ఉన్నాము. అయితే చూడండి, ఇల్లు శారదమ్మ గారి ఇల్లు అనమాట ఇదంతా. ఇప్పుడు వేరే వాళ్ళు కొనుక్కొని దీన్ని మోల్డింగ్గా మార్చుకున్నారు. ఫస్ట్ ఇలా అయితే లేదు. ఆ తర్వాత తను చెన్నై వెళ్ళిపోయి ఇప్పటి వరకు కూడా కొన్నాళ్ళు ఇక్కడ తెనాలిలో ఎంపీగా కూడా చేశారు. ముందర అంటే వాళ్ళు లోపల పర్మిషన్ ఇవ్వలేదు మనకు, కాబట్టి ఇప్పుడు మనం బయట నుంచి చూసుకోవడం. ఓకేనా?
శారదా గారు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే చదువుకున్నారు. తర్వాత కొన్నాళ్ళు ఇక్కడ ఎంపీగా కూడా చేశారు. అయితే ఈ ప్లేస్లో వాళ్ళ శారదా వాళ్ళ ఇల్లు ఉండేదన్నమాట. శారదా గారికి ఇదివరకు ఇల్లు ఉన్నది. అయితే ఆ ఇల్లు మాత్రం ఇప్పుడు వేరే వాళ్ళు కొనుక్కున్నారు. ఆ కొన్న వాళ్ళు మొత్తం ఇల్లుని మళ్ళీ రీమోడలింగ్ చేయించారు. ఇదే ప్లేస్లో తను పుట్టిన ప్లేస్ అనమాట ఇది. అందుకోసం అనేసి నేను వచ్చాను ఇక్కడికి. అయితే ఎదురుగానే మనకు తను చదువుకున్న స్కూల్ ఉంటుంది. ఈ స్కూల్లోనే ఇప్పుడు ఈ గోడ కనిపిస్తుంది కదా, ఇదంతా స్కూల్ అనమాట. ఇదంతా కూడా శారదా గారు చదువుకున్న స్కూలు. తర్వాత మనకు తెనాలిలో ఆవిడ ఇక్కడ ఉన్నప్పుడు ఒక చాక్లెట్ల కంపెనీ, అంటే మహిళల కోసం అనేసి తన కాళ్ళ మీద తను నిలబడాలనేసి ఒక చాక్లెట్ల కంపెనీ కూడా పెట్టారు. ప్రస్తుతం దాన్ని కొన్నాళ్ళు రన్ చేసి ఇప్పుడు మాత్రం అది ఆ కంపెనీ వేరే వాళ్ళకి అమ్మేశారు. ప్రజెంట్ అయితే శారదా గారు చెన్నైలో స్థిరపడిపోయారనమాట. అయినా కూడా శారదా గారి జ్ఞాపకాలను మనం ఒకసారి నెమరు వేసుకోవడానికి అనేసి నేను శారదా గారి పుట్టిన ఇల్లు, తను చదువుకున్న స్కూల్ అండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదే స్కూల్లో తను చదువుకున్నారనమాట. ఇక్కడికి వచ్చాం మనం.